హలో బాబు, చెప్పాను కదా నిన్న వీడియోలో పెట్టాను, ఈ పంతులు గారి పొలం కొద్దిగా డేంజర్గా ఉంది, తొందరగా మీరు బయలుదేరి రమ్మన్నాను కదా. ఎందుకంటే నీళ్లు పెరుగుతున్నాయి చూడండి. ఇప్పుడు అక్కడ నాగార్జున సాగర్లో రెండు కరెంటు గురించి తయారయ్యే ఉన్నాయి కదా, ఆ వాటర్ వదిలిన రెండు గేట్లు వదులుతున్నారంటే చాలా నీళ్ళు వస్తాయి. ఇక తొందరలో ఇక వారం రోజుల లోపే మొత్తం మునిగిపోయే అవకాశం ఉంటుంది. మీరు మట్టి జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా ఏరుకోండి. మీరు మట్టిగా కంపల్సరీ చూసుకుంటూ ఉండాలి నాన్న, చూడకుండా ఊరికే ఇచ్చేయద్దు, జాగ్రత్తగా ఉండాలి ఎప్పుడు కూడా. ఇక ఈ డైమండ్నే 10,000 కొన్నారంట. అంటే ఇది నేను తీసింది కాదు, మన సబ్స్క్రైబరే పంపించాడు. ఇప్పుడు ఈ వీడియోలన్నీ అక్కడ దొరికినవి కూడా మామూలే అన్నమాట. ఆ చిన్నది మట్టికి దొరికిందంట. జాగ్రత్తగా చూసుకున్నానా, జాగ్రత్తగా రండి. ఎప్పుడు కూడా నీళ్ళని గమనిస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి నాన్న. సబ్స్క్రైబ్ చేసి లైక్లు చేయండి, కామెంట్లు పెట్టండి. మీరు మట్టి జాగ్రత్తగా ఉండండి. ఏ పదే పదే బాబాయ్ ఇది ఒకటే చెబుతూ ఉంటాడు, ఎవరు మాట్లాడింది చూపించడం అనుకుంటే అది మీ ఇష్టం నాన్న. నేను అంతకంటే ఏం చెప్పలేను. మీరు మట్టిగా జాగ్రత్త.